Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నాడు ప్రజావాణి కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రజల వినతులు స్వీకరించి సమస్యలను పరిష్కారం చూపాలని అధికారులకు సూచించడం జరిగింది. ఇందులో భాగంగా ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షుడు మద్దెల దినేష్ రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలను జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్కి వివరిస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం మద్దెల దినేష్ మాట్లాడుతూ గోదావరి పరివాహక ప్రాంతాన్ని వరద ముప్పు నుంచి తప్పించేందుకు సుందిళ్ళ నుంచి గోదావరి ఖని వరకు కరకట్ట నిర్మించాలని, ఇటీవల వరదల ఉధృతి కారణంగా న్యూ పోరట్పల్లి, మల్కాపూర్, సప్తగిరి కాలనీ, జనగామ తదితర ప్రాంతాలు నీట మునిగిన జరిగిన నష్టం జరిగిందని, ఈ పరిస్థితి పునరావృతం కాకుండా ఉండేందుకు సుందిళ్ళ నుంచి గోదావరి ఖని వరకు నాలుగు కిలోమీటర్ల మేర గోదావరి నదికి కరకట్ట నిర్మించాలని కోరామన్నారు. రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని దాదాపు డెబ్బై వేల గృహాలు ఉన్నప్పటికీ ఎస్టీపీలు లేక కలుషిత నీరు వల్ల రావడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కావున ఎస్టీపీలు ఏర్పాటు చేసి ప్రజలకు స్వచ్ఛమైన నీటిని సరఫరా చేయాలని మీ ద్వారా కోరామని తెలిపారు. RFCL నుండి నేరుగా పైప్ లైన్ ద్వారా రసాయనాలతో విషపూరితమైనటువంటి నీరు గోదావరిలో కలవడం వల్ల గోదావరి మొత్తం కలుషితమవుతోందని, కావున RFCL నీరు గోదావరిలో కలవకుండా చూడాలని, RFCL యాజమాన్యం ZLD ఏర్పాటు చేసుకోవాలని ఆదేశాలు జారీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నాయకులు శ్రీనివాస్, అనిల్ కుమార్, రాజ్ తదితరులు పాల్గొన్నారు.
ట్రీట్మెంట్ చేయట్లేదు. జస్ట్ ఆమె పెత్తనం కొనసాగుతుంది గవర్నమెంట్ హాస్పిటల్. రోగులు హాస్పిటల్కి వస్తే నేరుగా ఆమె శ్మశానం పంపిస్తారు. నిర్లక్ష్యం. ఎందుకంటే మా దగ్గర ఇవి లేవు, అవి లేవు అని చెప్తారు. హాస్పిటల్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ రావాల్సింది కొత్త.